Hi, good morning students.
Good morning, sir.
Good morning. చూడండి క్వశ్చన్ చూడండి ఒకసారి. The prime factorization of 2100 is అంటారు. ఇక్కడ నాలుగు ఆన్సర్లు ఇచ్చారు మనకి. ఈ క్వశ్చన్ అనేది చూడండి, JNV Jawahar నవోదయ విద్యాలయ 2022లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ మనం ఏ విధంగా చేయాలో ఒకసారి చూద్దాం. క్వశ్చన్ అనేది ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అన్నాడు. ప్రైమ్ నెంబర్సే ఉండాలి ఆ ప్రొడక్ట్ లో. ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్ లో మనకి ప్రైమ్ నెంబర్స్ మాత్రమే ఉండాలి. కాబట్టి ఈ 2100 ని మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలంటే ఒక ప్రైమ్ నెంబర్ తో మనము డివైడ్ చేయాలి. ఇక్కడ మనకు ఒక ప్రైమ్ నెంబర్ ఏంటంటే 2.
2,
2 10 జా 20, ఇంకా 1 0 మీద 2 5 జా 2 0 0.
10,
అంటే మనకి ఈ రెండు మల్టిప్లై చేస్తే ఇది వస్తుంది అనమాట. 2ని 1050తో మల్టిప్లై చేస్తే 2100 రావడం జరుగుతుంది. మరలా ఇప్పుడు ఇది ఇక్కడ 0 ఉంది వన్స్ ప్లేస్ లో కాబట్టి మరలా 2తో డివైడ్ అవుతుంది. 2 5 జా 2 2 జా 4, 4 పోతే ఇంకా ఒకటి మిగిలింది కదా, 1 0, 2 5 జా.
10,
అంటే 2ని 2 525తో మల్టిప్లై చేసి ఇది వస్తుంది అనమాట. ఇప్పుడు వన్స్ ప్లేస్ లో 5 ఉంది కాబట్టి ఇది 5 టేబుల్ లో పోతుంది. 5 10 జా 50, 50లో ఇంకా 2 ఉందా, 2 5 5 5 జా.
50,
మరలా 5 టేబుల్లో 5 2 జా 5 1 జా. ఇప్పుడు ఇది 3 టేబుల్లో పోతుంది, 3 7 జా. అంటే ఈ 2 అనేది ప్రైమ్ నెంబరే, 2 అనేది ప్రైమ్ నెంబర్, 5 5 3 7 ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్.
5, 3, 7, 6,
ఇప్పుడు మనకి ఈ 2100 ని మనం ఏ విధంగా రాయొచ్చు? 2 into 2 into 5 into 5 into
2 into 5 into 5 into 3 into 7,
7. ఈ విధంగా మనకి ఆన్సర్ అనేది ఎక్కడ ఆప్షన్ లో ఉంది?
3, 3,
సి అనే ఆప్షన్ లో చూడండి, 2 రెళ్ళు, ఓకే, 2 ఐదులు,
5, 5. Okay. ఉన్నాయి సార్.
ఓకే, ఒక 3, ఓకే, ఒక 7. కాబట్టి మన ఆప్షన్ ఏమవుతుంది?
C.
C is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Second question, the smallest 4 digit number when expressed as a product of primes is. ఇది JNV 2022లో అంటే 2022 ఇయర్లో ఇవ్వబడినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ అనమాట. ఇది ఎగ్జామ్ హాల్లో మనకి ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్స్కి మనకి అసలు the smallest 4 digit number, 4 digit numbers ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? 1000 నుంచి స్టార్ట్ అవుతాయి, 9999 వరకు ఉంటాయి. ఇదేమో స్మాలెస్ట్, ఇదేమో biggest. Biggest 4 digit number is 9999. Smallest 4 digit number is 1000. ఈ స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ని మనం ఏం చేయమంటున్నాడంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయమంటున్నాడు. ఆ ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాస్తే ఖచ్చితంగా ఆ ప్రొడక్ట్లో ఏముండాలి? ప్రైమ్ నెంబర్స్ ఉండాలి. ఇది ప్రైమ్ నెంబరా?
No.
ఇది ఇది ఏ ఒక్కటి కాకపోతే ఈ ఆప్షన్ రాంగ్ అనమాట.
No. No.
మనం ప్రాబ్లం చేయకుండానే చెప్పవచ్చు. చూడండి, ఇది ప్రైమ్ నెంబరా?
No.
కాబట్టి ఈ ఆప్షన్ కూడా మనకు రాంగే. 8 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఇక్కడ చూడండి, 4 అనేది ప్రైమ్ నెంబరా?
No.
కాబట్టి ఇది కూడా ఆప్షన్ రాంగే. మనకి ఈ ఆప్షన్ రాంగు, ఈ ఆప్షన్ రాంగు, ఈ ఆప్షన్ రాంగ్ అని మనకు తెలిసిపోయింది. ఖచ్చితంగా మనకి ఆన్సర్ ఏమవుతుంది?
C.
C is మన ఆన్సర్ అవుతుంది. అయితే ఈ క్వశ్చన్ చూడండి, ఒక 1000 తీసుకున్నాం, స్మాలెస్ట్ 4 డిజిట్ నెంబర్ 1000 తీసుకున్నాం. మరి దీన్ని 2 500 జా,
2. 2 500 thousand.
2 250 జా,
250.
2 125 జా, 5 టేబుల్ పోతుంది, 5 525 జా,
2 5 5 25 5 5 10.
5 5 జా. అంటే రెండు ఎన్ని ఉన్నాయి?
మూడు.
ఇదిగో 3. 5 ఎన్ని ఉన్నాయి?
3.
ఇదిగోండి 3. అంటే ఆన్సర్ ఏమైంది?
C.
C is our answer అవుతుంది. అర్థమైందా? ఈ విధంగా మనము ఆప్షన్స్ చూసి అందులో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయా లేదా అని చెక్ చేసి కూడా మనము ఎలిమినేట్ చేయొచ్చు అనమాట.
S.
ఓకేనా? ఇక్కడ 8 అనే కాంపోజిట్ నెంబర్ ఉంది, ఇక్కడ ప్రైమ్ నెంబర్ కాదు ఇది.
Composite.
ఇది కాంపోజిట్ నెంబర్, ప్రైమ్ నెంబర్ కాదు, ఇది కాంపోజిట్ నెంబర్స్. కాబట్టి ఈ మూడు ఆప్షన్స్ ని కూడా ఎలిమినేట్ చేస్తే మనకి సి ఆప్షన్ అనేది రైట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, the prime factorization of 640 is అని అన్నాడు. ఈ 640ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయాలి. అంటే ఈ 640కి ప్రొడక్ట్ వస్తుంది కదా, ఆ ప్రొడక్ట్ లో ఖచ్చితంగా ప్రైమ్ నెంబర్సే ఉండాలి. ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడు? JNV 2020కి ఇచ్చాడు. అంటే 2020లో కరోనా టైంలో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఎలిమినేట్ చేయడానికి ఏం లేదు, ఇందులో అన్ని కూడా ప్రైమ్ నెంబర్సే ఉన్నాయి. సమీద, ఇందులో అన్ని కూడా మనకి ప్రైమ్ నెంబర్సే ఉన్నాయి. ఇక్కడ 640ని మనం ఏం చేస్తామంటే ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఇక్కడ 2 టేబుల్ పోతుంది, 2 3 జా 2 2 జా 2 0.
2 16 జా, 2 0 జా, 2 80 జా, 2 40 జా, 2 20 జా, 2 10 జా, 2 5 జా. ఎన్ని టూస్ వచ్చాయి? 1 2 3 4 5 6 7, 7 టూస్ ఒక 5, 7 టూస్ చూడండి.
4, 5, 6, 7,
1 2 3 4 5 6 7, 7 టూస్ ఒక 5.
2, 3, 4, 5, 6, 1, 5.
అంటే మన option D is right answer అవుతుంది.
D. D.
ఓకేనా?
Okay.
అర్థమవుతుందా? ఇందులో అన్ని కూడా ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయా లేదా?
Yes, sir.
Okay, next question. Okay, the sum of the first 4 multiples of 6. Multiples of 6 అంటే 6 యొక్క multiples మనం తీసుకోవాలి. ఇది JNV 2016 లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అనమాట. 2016 లో ఇచ్చినటువంటి previous year question. Multiples of 6 అంటే 6 టేబుల్ చూసుకోవాలి. Multiples ఆఫ్ 6 అంటే 6 12, 6 3 జా 18, 6 4 జా 24.
12, 18, 24,
ఫస్ట్ 4 తీసుకోమంటున్నాడు. The first 4, the first 4. ఈ చూడండి, 6 అనేది ఫస్ట్ది, రెండోది second one is 12, third one is fourth one is.
12, 18, 24.
ఈ నాలుగు తీసుకుని ఏం చేయమంటున్నాడు? సమ్ అంటున్నాడు. సమ్ అంటే ఏం చేయాలి?
Plus, addition.
plus చేయాలి, Addition చేయాలి. Very good. ఇప్పుడు చూడండి, ఈ రెండు యాడ్ చేస్తే 18, 18కి 18 యాడ్ చేస్తే 36, అంతేనా?
18, 32,
36కి 24 యాడ్ చేస్తున్నాం, 0 6.
60, 0, 60, 60, 60.
అంటే ఆన్సర్ ఏమొచ్చింది?
D answer.
60 రావడం జరిగింది.
D.
Answer D is right answer అవుతుంది. ఇదే క్వశ్చన్ ఇంకో వేలో ఏ విధంగా చేయొచ్చో ఒకసారి చూడండి అందరూ. మనము దేని యొక్క multiples అడుగుతున్నాం?
6,
6 రాసుకోవాలి, తర్వాత ఇంటూ పెట్టాలి. పెట్టిన తర్వాత ఎన్ని multiples తీసుకోమంటున్నాడు? ఫస్ట్ 4 అన్నాడు కాబట్టి 4 తీసుకోవాలి.
4,
4 తర్వాత నెక్స్ట్ నెంబర్ ఏంటి? 5 తీసుకోవాలి.
5,
వీటన్నిటిని కూడా న్యూమరేటర్ లో రాసుకోవాలి. బై 2 రాయాలి. ఇప్పుడు ఏం చేయాలి? 2 1 జా 2 2 జా.
2, 1, 2, 2, 2, 2,
ఇప్పుడు 5 2 జా 10, 6 జా 60.
10, 10, 10, 6, 60,
ఈ విధంగా కూడా మనం చేయవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Fifth question, the sum of the first 5 multiples of 6. ఈ క్వశ్చన్ JNV 2015 లో ఇచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. ఇక్కడ multiples ఆఫ్ 6 అంటే 6 యొక్క multiples రాసుకోవాలి. ఎన్ని రాసుకోవాలి? The first 5 రాసుకోవాలి.
5,
ఫస్ట్ 5 రాస్తే 6 1 జా 6.
6, 2, 12, 18, 24, 30, 30.
ఓకే, ఇవి 5 కదా. ఈ 5 ఇంటిని ఏం చేయాలి?
Yes. Plus
plus చేయాలి. ప్లస్ చేద్దాం. మీరు ప్రీవియస్ గా ఇక్కడ వరకు యాడ్ చేస్తే 60 వచ్చింది.
60. 60.
ప్రీవియస్ క్వశ్చన్ అనేది ఇక్కడ వరకు 4 యాడ్ చేస్తే 60 వచ్చింది.
60.
ఎందుకు ఈ రెండు యాడ్ చేస్తే 18, 18కి 18 యాడ్ చేస్తే 36కి 24 యాడ్ చేస్తే 60కి ఈ 30 యాడ్ చేస్తే 90 అనేది మన ఆన్సర్.
18. 36. 60. 60. 90.
ఆన్సర్ ఏదవుతుంది ఇప్పుడు?
Yeah.
A is right answer అవుతుంది. ఇదే క్వశ్చన్ మనము షార్ట్ కట్ లో ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇక్కడ multiples ఆఫ్ 6 అన్నాడంటే మన మొట్టమొదట మనం 6 రాసుకోవాలి.
6.
తర్వాత ఏం పెట్టాలి? ఇంటూ పెట్టాలి.
2.
ఇక్కడ 5 అన్నాడు, ఫస్ట్ 5 అన్నాడు కాబట్టి 5 రాయాలి.
5. 5.
5 తర్వాత వచ్చే నెంబర్ ఏంటి?
6.
6. బై ఏం చేయాలి?
2.
2తో డివైడ్ చేయాలి. ఇప్పుడు 2 1 జా 2 3 జా 2 1 జా.
2. 2 3
ఇప్పుడు 3 5 జా 15, 15 6 జా 90.
15. 9. 90.
టేబుల్స్ ఫాస్ట్ గా రావాలి, వస్తే మనం క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం. ఈ విధంగా చేసినా 90 వచ్చింది, ఈ విధంగా చేసినా 90 వచ్చింది.
90.
మన ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ ఏ అవుతుంది. చాలా జాగ్రత్తగా చూడండి, మన టేబుల్స్ ఫాస్ట్ గా రావాలి. 3 5 జా 15 6 జా Question answer.
50. 90.
Okay.
Yes.